నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమం. Reporter K S K Sunil. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని జేడీ వీరారెడ్డి కాలనీలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి వి నిర్మల మాట్లాడుతూ ముందుగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేశారు. అనంతరం కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున జెండాను ఆవిష్కరించారు. అనంతరం పదకొండు గంటలకు సిఐటియు ఆధ్వర్యంలో గాంధీ సర్కిల్ వద్ద మేడే కార్యక్రమాన్ని మున్సిపల్ కార్మికులు అధ్యక్షుడు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజనేయులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు మండల కార్యదర్శి నిర్మల, కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున హాజరయ్యారు. సిఐటియు జెండాను మున్సిపల్ కార్మికురాలు లక్ష్మీదేవి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే నినాదంతో కార్మికులు మేడే కార్యక్రమాన్ని జరుపుకున్నారు. కార్మికుల హక్కులకై సిఐటియు ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహిస్తామని, మా హక్కుల్ని మేము కాపాడుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపాలిటీ పారిశుద్ధ్యం అధ్యక్షుడు కె సూర్యనారాయణ, కార్యదర్శి ఎన్ రామాంజనేయులు, ఉపాధ్యక్షుడు కె మహేష్, సహాయ కార్యదర్శి టి సుంకన్న, కోశాధికారి బాల రంగన్న మరియు కార్మికులు, అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగం అధ్యక్షుడు రాజ్ కుమార్ మరియు కార్యదర్శి మురళి, రవి, నరసింహులు మరియు నక్కా శేఖర్, అంగన్వాడీ వర్కర్లు, సిఐటియు నాయకులు మురళి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
వర్ధిల్లాలి, వర్- వర్ధిల్లాలి, ఏకం కండి. ఏం కాదు బా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కార్మికుల దినోత్సవం, కార్మికుల దినోత్సవం వర్ధిల్లాలి. కార్మికుల దినోత్సవం. మేడే, మేడే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిపిఎం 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 సిపిఎం
జిందాబాద్, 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 జిందాబాద్,
సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్. సిపిఎం సిపిఎం, సిపిఎం.
జిందాబాద్.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.